గణాధ్యక్షాయ నమః. అమ్మా, ఇది ఒక మంత్రం, హరే రామ మంత్రం కూడా ఇప్పుడు ఇవాళ రేపు బయట మార్చేశారు. అదేంటంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. దీన్ని కొన్ని ట్రస్ట్ వాళ్ళు ఏం చేశారంటే, కృష్ణుడి గురించి భక్తి ఎక్కువయ్యో లేదంటే కృష్ణుడి ప్రచారం చేద్దాం మంచిదే, భగవద్గీత ప్రచారం కృష్ణ తత్వ ప్రచారం అంతా మంచిదే. దీనిలో ఏమవుతుందంటే ఆ మంత్రాన్ని ముందే వెనక చేసేసారు, కృష్ణుడి మీద ఇష్టం ఎక్కువయ్యి. జనరల్గా రామావతారం వచ్చాక కృష్ణావతారం వచ్చింది, ఇద్దరి మధ్యలో భేదం లేదన్నప్పుడు కృష్ణుడి మంత్రం ముందు పెట్టి రాముడి వెనక పెట్టాల్సిన అవసరం ఏముంది? నిజంగా వాదించే వాళ్ళతో మనమేం అనలేం. కానీ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఎవరైనా దీన్ని అటు ఇటు చేసి చెప్తే నిర్మోహమాటంగా చెప్పండి, నాయన యుగ ప్ర యుగధర్మం ప్రకారం కూడా రాముడు ఫస్ట్ వచ్చాడు, తర్వాత కృష్ణుడు వచ్చాడు, అయినా వాళ్ళిద్దరు మూర్తుల్లో మాకేం భేదం లేదు కాబట్టి ఇలా కూడా చెప్పచ్చు అని చెప్పండి. మీరు దాని తర్వాత మీరు హరే కృష్ణతో చెప్పినా కూడా పర్వాలేదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇదేమవుతుందంటే ఇదే కరెక్ట్ అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకోవాలి. చిన్న చిన్న ఉన్న ఏదో అదే అంటున్నాను, ఏదో చేశామంటే చేసామని ఏదో గోల చేసినట్టు మైకులు పెట్టుకుని అన్నట్టు కాదు, చేతులు పైకి ఎత్తేసి గోల చేయడం కూడా కాదు. మనం దానిలో ఏముంది, ఎందుకు అలా రాయగలిగింది, ఈ మంత్రం కూడా ఇలా ఎందుకు చేయగలిగింది, అదే రాసేవాళ్ళు ముందే హరే కృష్ణ అని పెట్టి ఎందుకు రాయలేదు, హరే రామతో ఎందుకు స్టార్ట్ చేశారు? ఎందుకంటే ధర్మంలో ఒక చోటు చెప్పారు, కృష్ణావతారంలో చేయవలసిన లీలల శక్తి రామావతారం నుండి వచ్చిందని అంటారు పెద్దలు, ధర్మాత్ములు గురువులు చెప్పింది ఏంటంటే కృష్ణావతారంలో ఆ ప్రదర్శించాల్సిన లీలలు ఆ శక్తి అంతా ఆ రామావతారం నుంచి వచ్చిందంటారు. అంత ధర్మమూర్తిగా ఉండి రాముల వారు తన యొక్క ధర్మ ఆదర్శం అందరికీ కలియుగంలో అదే అంటారు కదా, రాముడులాగా నడుచుకోవాలి, కృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్టుగా నడుచుకోవాలని. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇవి తెలియక రకరకాల గురువులు బయలుదేరారు. వాళ్ళ పేర్లు మాత్రం వేస్తారు కానీ వాళ్ళు ఏ సంస్థకు చెందిందో ఏందో కూడా చెప్పరు. ఏదో తెలివిగా నాలుగైదు మాటలు మాట్లాడేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే అదే నిజం అనుకొని మనం రెడీగా ఉంటాం కదా, ఎవరైనా నేను చెప్తే ఎంబడే ఫాలో అయిపోయి మనం దానిలో పడిపోవాలని ఆ ఉచ్చులో పడిపోతున్నాం. ఇది కాదమ్మా. హరే రామ హరే రామ, మళ్ళీ చెప్తున్నాను, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మీరు అంతగా ఉంటే అక్కడ ఇంకో విధంగా కూడా టెస్ట్ చేయండి. హనుమ పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర అనండి. ఒప్పుకుంటే అక్కడ ఉండండి, ఒప్పుకోకపోతే వచ్చేసేయండి. ఇంకా మళ్ళీ అటువైపు కన్నెత్తి కూడా చూడకూడదు. అలానే ఎక్కడైతే శివుడి గురించి శివభక్తులు ఉండి అందరూ అక్కడ శంభో మహాదేవ అనుకుంటూ భజన చేస్తున్నారు, అక్కడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనండి, తెలిసిపోతుంది మీకు నిజం ఏంటనేది. ఇక్కడ ఏంటంటే ఇంత దేవుడి పట్ల మనసులో ఇంత విపరీతం అంటే ద్వేషం పెట్టుకొని ఒక దేవతామూర్తి మీద ప్రీతి పెట్టుకొని ఇంకో దేవతామూర్తి మీద అప్రీతి పెట్టుకొని వెళ్ళే గురువులు పట్టుకొని మనం ఏం సాధిస్తాం? ఎటు పోతున్నాం? నిజంగా ఇదంతా మార్గాలు ముక్తి మార్గాలేనా? కాదు కదా. శంకరాచార్య స్వామి వారు చేసిన స్తోత్రాలు శివుడి ఉన్నాయి, అమ్మవారు ఉన్నాయి, అందరి దేవతామూర్తులు ఉన్నాయి. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే అని చెప్పారు స్వామివారు. ఇవన్నీ మనకు తెలిసి కూడా ఏంటంటే ఎందుకు ఈ ఉచ్చులో పడుతున్నామో కూడా తెలియట్లా. ఏదో మాయ అక్కడ పెడితే. ఇంకొకటి ఏంటంటే మరి అనకూడదు, భోజనాలు పెడుతున్నా అంటే వెళ్ళిపోవడమే. అది ఎవరు పెట్టినా కూడా భోజనాలు వెళ్ళిపోవాలి, ఫస్ట్ అక్కడ తినేసేయాలి. అది శౌచమా అశౌచమా? అక్కడ శివనింద జరుగుతుందే, అక్కడ వెళ్ళి భోజనం చేయకూడదే. అక్కడ విష్ణు నింద నడుస్తుంది, విష్ణువుని తిడుతున్నారు, అక్కడ మనం భోజనం చేయకూడదే, అది అశౌచం. అలాంటి చోటలు మనం వెళ్ళి ఏం ముట్టుకోకూడదు, ఏం కొనకూడదు అనే ఒక స్ట్రిక్ట్ డిసిప్లిన్ ఉంటే కానీ ధర్మం శంకరాచార్యులు వారు అనుకున్న ధర్మం ముందుకెళ్ళదు. అంతేగాని అన్ని ధర్మం పేరు మీద ఏది పడితే చేసేసి ధర్మం అనేసి విష్ణుడు శివుడు అంతా ఒకే అని ఒకటే అనుకునే కాడికి మరి అదే విష్ణునామం జరిగే చోట శివనామం జరగాలి, శివనామం జరిగే చోట విష్ణునామం జరగాలి, అందరి నామం జరగాలి. అలా అందరి నామాలు నమ్ముకొని అందరి దేవతామూర్తులు ఒకటే అని చెప్పే గురువులే గురువులు. అలాంటి గురువుని నమ్మి పోండి. అలాంటి గురువులే ఇందాక నేను చెప్పినట్టుగా చాగంటి వారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, గరికపాటి వారు, నందూరి శ్రీనివాస్ గారు, ఇలా ప్రవచనకర్తలు ఉన్నారు. మన శృంగేరి పీఠం, మళ్ళీ ద్వారకా పీఠం, మళ్ళీ గోవర్ధన పీఠం, మళ్ళీ అలా జ్యోతిర్పీఠం, నాలుగు పీఠాలు ఉన్నాయి. వాళ్ళ యొక్క ఉపసంస్థలు ఉన్నాయి, వాటి యొక్క ధర్మ సభలు ఉన్నాయి. వీటిని దగ్గరికి మీరు వెళ్ళండి, వెళ్ళి కనుక్కుంటే అక్కడ రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాళ్ళని అడగండి. ధర్మ ప్రచారం కోసం వాళ్ళని గురువులు నియమిస్తున్నారు. ఆ గురువుల ద్వారా సరైన ధర్మం నేర్చుకోండి, సరైన ధర్మం ఫాలో అవ్వండి. అంతేగాని కృష్ణుడే గొప్ప అని శివుడి నింద చేయకూడదు. ఆ దేవతామూర్తుల్లో ఇందాక చెప్పినట్టుగా అనంత పద్మనాభ స్వామి ఒకటి. అలా రాముడిని అడిగితే శివపురాణంలో ఉంది, అమ్మవారు అడిగారు రాముల వారిని, మీరు ఎవరయ్యా ధ్యానిస్తారు ఎప్పుడు అంటే రాముని ధ్యానిస్తా అన్నారు. దేవతామూర్తుల్లో వారికి ఏమీ లేదు, అంతా ఒకటే పరబ్రహ్మమే. ఒక సూర్యుడే ఎన్నో ఘటాల్లో కనిపించినట్టుగా, ఘటంలో ప్రతిబింబంలో నీళ్లలో సూర్యుడు ఘటంలో నీళ్లల్లో ప్రతిబింబంగా ఎలా కనబడ్డాడో ఒకే పరమాత్మ విష్ణువుగా, కృష్ణుడిగా, శివుడిగా ఇదంతా కనబడుతున్నారు. నిజంగా చెప్పాలంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తల్లి భువనేశ్వరీదేవి. అలా అని శాక్తేయమే గొప్పదని అంటామా? అనలేం కదా. ఆ అమ్మనే వాళ్ళ భార్యలుగా మూడు రూపాలుగా శక్తి స్వరూపాలుగా వచ్చారు. సో పరమాత్మ ఒకటే, ప్రకృతి పురుషులు ఈ విధంగా లోకంలో మనల్ని అందరి జ్ఞాన మార్గంలో ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ధర్మ మార్గంలో గురువులుగా దేవతామూర్తులు అవతరిస్తూ ఉంటారు. దక్షిణామూర్తి అని జగద్గురువులు శ్రీకృష్ణ భగవానుడిలాగా, లేదంటే లలితమ్మలాగా వచ్చి గురుమండల రూపిణి లలితలో ఉంది కదా, ఆ విధంగా గురువులు దేవతలే గురువులుగా వచ్చి మనకి అనుగ్రహిస్తూ ఉంటారు. సరైన గురువుని ఎంచుకోండి, ధర్మ మార్గంలో వెళ్దాం. శుభం.